Hi friends, welcome to Nikhil official. ఈరోజు అయితే నేను కరివేపాకుతో పౌడర్ రెడీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఇడ్లీలలోకి, దోశలకు కానీ, ఉప్మా రవ్వలకి కానీ సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అబ్బా, కరివేపాకు పౌడర్ అనగానే నోరు ఊరుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను ఇప్పుడు. కరివేపాకునైతే ఇట్లా మంచిగా దోరగా ఫస్ట్ అయితే అట్లనే వేసేసి తడి లేకుండా మంచిగా డ్రై అయ్యేటట్టు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ కప్పుతోనైతే ఒక కప్పు పల్లీలు పల్లీలు మంచిగా వేపుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఇట్లా ఈ మాదిరి అయినాక ఒక్క కప్ ఒక దీంట్లో ఒక పావు ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి కరివేపాకు. ఇంకా పల్లీలు అయితే ఇట్లా మంచిగా చిటపటలు ఆడినాక ఇక ఈ మాదిరి అయితే చాలు మనకు పల్లీలు. ఇక దీంట్లోనే అదే కప్పుతో సగం కప్పు అని మినపగుళ్ళు, ఇక గింతంత శనగపప్పు, ఇవి కూడా మంచిగా వేయించుకుందాం ఫ్రెండ్స్. బాగా ఎర్రగా అయినాక ఇక దించేసుకోవడమే. కరివేపాకు కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా ఆర కరకరలాడేటట్టు మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇట్లా చేసుకుంటే ఎక్కువ రోజులైనా మనకు నిలువ ఉంటుంది అన్నమాట. ఈ మాదిరి అయితే చాలు. కరివేపాకు ఫ్రై చేసిన గిన్నెలోనే ఒక చెంచా టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఇక నాలుగు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు ఇవి మంచిగా స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పప్పులు అన్నీ ఫ్రై అయిపోయినాయి అన్నీ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నా. మిరపకాయలు ఒక మూడు, ఎండుమిరపకాయలు ఒక మూడు, పచ్చిమిరపకాయలు ఒక మూడు, అవి మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కరివేపాకు ఫ్రై చేసింది. ఇంక ఫస్ట్ అయితే మనం పల్లీలు అయితే పల్లీలు అయితే మంచిగా వేంపుకున్నాయి. ఇవన్నీ మెదగాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు అయితే మనం మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ పౌడర్ చేసి పక్కకు పెట్టిన తర్వాతనే మళ్ళీ మనము అందులో కరివేపాకు వేసి సపరేట్గా మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. అట్లయితేనే పౌడర్ మంచిగా వస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ అయితే మిక్సీ జార్లో పప్పులు అన్నీ వేసుకున్నా. తర్వాత మిరపకాయలు ఇవి వేసేసుకున్నా. తర్వాత ఇంకా ఇంత చాలు ఫ్రెండ్స్, పసుపు అయితే ఇంత చాలు, ఎక్కువ అవసరం లేదు. అండ్ సాల్ట్ అయితే ఇప్పుడు ఒక ఇంత చాలు, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవైతే ఫస్ట్ అయితే నేను మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పులు అయితే మంచిగా ఏమాత్రం కొంచెం బరకగా మిక్సీ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఇది తీసేసి దీంట్లోనే కరివేపాకు పౌడర్ వేసి మనం మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకుందాం కరివేపాకుని. కరివేపాకు అయితే ఇట్లా మంచిగా పొడి పొడిలా ఆడుకుంటా ఫైన్గా ఎంత బాగా వచ్చింది, మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లో మనం మనం మిక్సీ చేసుకున్న ముందు మిక్సీ చేసుకున్న పెట్టిన ఈ పౌడర్ని మొత్తం ఇవంతా మనం ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం కావడానికి నేను ఇట్లా వెడల్పాటి గిన్నెలు వేసుకొని చూపిస్తున్నాను. ఇక కరివేపాకు పౌడర్ అయితే మంచిగా మిక్సీ పట్టిన తర్వాత ఎంత బాగా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. పొడి పొడిగా ఎంత బాగుందో ఇది. ఇందాక మనం సాల్ట్ పసుపు వేసినాం కదా, సాల్ట్ ఇంకా కొంచెం సాల్ట్ అయితే పడుతుంది అనిపిస్తుంది నాకు. ఒక చిటికెడు సాల్ట్ కొంచెం వేసేసుకొని ఒక ఫైన్ ఫైన్ పౌడర్ అయితే మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇంత బాగా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం కళాయి వేడి చేసి ఆ పౌడర్ని వేడి కడాయిలో వేసి ఇట్లా సాల్ట్ తక్కువైనా ఏం తక్కువైనా వేసుకోవడానికి కానీ కలపడానికి కానీ ఈజీ ఉంటుందని ఇలా వెడల్పాటి గిన్నెలు వేసుకొని నేనైతే ఇట్లా మీకు చూపించడానికి ఇట్లా అయితే చేసిన ఫ్రెండ్స్. ఎంత బాగా కలర్ఫుల్గా క్రంచీ క్రంచీగా అబ్బా సూపర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా సౌండ్ వస్తుందో. ఆ పప్పులు అవన్నీ వేసినప్పటికీ కొంచెం వేడి వేడి చేస్తే అదంతా పచ్చి కొంచెం ఏదైనా తడి ఉన్నా కొంచెం సేపు ఇట్లా వేడి చేసుకుంటే అది తడి అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. కరివేపాకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, thank you.